Rachakonda cyber crime D C P Nagalakshmi గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడిద్దాము. మేడం నమస్తే, ఈ కేసుకు ఈ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి మా?
ఇది యాక్చువల్గా ఏంటంటే ఒక రిటైర్డ్ సైంటిస్ట్ అనే ఆయన ఆ, ఒక ఫోన్ కాల్ వస్తుంది. They they as per his complaint what he says that అతనికి టెలికామ్ డిపార్ట్మెంట్ నుంచి, టెలికమ్యూనికేషన్స్ నుంచి వస్తుంది that a case has been registered on his name and ఈ కేసు బెంగళూరు పోలీస్ స్టేషన్లో ఉంది అని చెప్పేసి చెప్తూ ఇతని ఫోన్ కాల్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్ చేసిన నెక్స్ట్ పర్సన్ ఎలా ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు, నేను ఒక పోలీస్ ఆఫీసర్ని, నేను సిబిఐ ఆఫీసర్ని, నేను ఒక కేసు హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు దర్యాప్తు చేస్తున్నాను, పలానా వాళ్ళది, పలానా ముద్దాయి నా దగ్గరకు వచ్చినాడు, అతన్ని వెరిఫై చేస్తుంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ మాకు వచ్చింది, విచారణలో బయటపడింది, దీన్ని వెరిఫై చేస్తున్నందుకు గాను మిమ్మల్ని అప్రహెండ్ చేస్తూ మిమ్మల్ని ఇష్యూ చేస్తున్నాము ఈ అరెస్ట్ వారెంట్స్ ఇవన్నీ అని చెప్పేసి చెప్పడంతో దీని గురించి మేము సుప్రీంకోర్టుకి డీటెయిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. జరిగినప్పుడు మరి out of fear he gives, అంటే complainant or the victim pays ransom amount of money that ఏదై అయితే రెండు రోజుల్లో ఈ ట్రాన్సాక్షన్ జరుగుతుంది, మొత్తం కోటి ముప్పై నాలుగు లక్షలు పోగొట్టుకుంటాడు అతను.
తను ఒక కేసులో ఇరుక్కున్నానని కానీ, లేకపోతే అటువైపు సైబర్ నేరగాళ్ళు ఏ విధంగా మోసం చేశారు, లైక్ వాళ్ళు సిబిఐ ఆఫీసర్ అన్నారు, కనీసం ఆ యూనిఫామ్ కానీ అదంతా అట్మాస్ఫియర్ ఏ విధంగా క్రియేట్ చేశారు?
వాళ్ళు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన దాని ప్రకారం మనకేం అర్థమవుతుందంటే he is a basically retired scientist, chief scientist. అంటే we presume that he has knowledge and awareness, he is educated basically. ఒక ఎడ్యుకేటెడ్ అయి ఉండి he lost that much amount అంటే he is not aware of the things going around. That is what we can conclude easily.
గతంలో చూసాం, అంటే ముంబై కస్టమ్స్ ఆఫీసర్స్ నుంచి డ్రగ్స్ పార్సల్ అన్నది, అది ఒక అంటే ఇప్పుడు ఎంఓని చేంజ్ చేసుకున్నారనుకోవచ్చా?
ఎంవోల్ చేంజ్ చేసుకున్నారనేది కాదు ఇక్కడ, basically they are attacking the fear, ఆ పర్సన్ సైకాలజీ మీద కొడుతున్నారు, అంటే విక్టిమ్ ఆర్ కంప్లైంట్ సైకాలజీ మీద అటాక్ జరుగుతుంది and they are giving money out of fear. Cyber awareness programs అనేది ఎవ్రీ ప్లేస్ ఆఫ్ రాచకొండలో they are being done. C P సార్కి మేము చెప్పేటప్పుడు కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అసలు మేము ఏం చేస్తున్నాం ఏంటి అనేది కూడా డెఫినెట్గా ఇవ్వాలి, చెయ్యాలి కూడా. This a part, awareness is a part of our thing and we do it.
భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా వన్ నైన్ త్రీ జీరోకి ఫిర్యాదు చేయాల్సిందిగా కూడా సైబర్ క్రైమ్ డీసీపీ చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి టీవీ నైన్ హైదరాబాద్.